నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు టూర్కి వెళ్ళారు లండన్. ఆయన కూతుర్లు అక్కడే చదువుకుంటున్నారు. సరే, ఆయన ఏదో పని మీద వెళ్ళారు, అది ఇప్పుడు మనకి అప్రస్తుతం. అయితే ఇప్పుడు టాక్ ఏంటంటే, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వెళ్ళినప్పుడు ఇక రాబోయే మూడు రో మూడేళ్ల తర్వాత మన గవర్నమెంట్ వస్తుంది అని ఆయన పదే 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 అన్నారు. అయితే ఈ మాటను పట్టుకుని కొంతమంది anti Jagan, I mean టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ ఇతర ఇతర వాళ్ళు కానీ, ఇంకెక్కడ వస్తారు జగన్ గారు, ఇంకా రారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది, కేకా సూపరు అని వాళ్ళు చెబుతున్నారు. ఈ వీడియోలో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాదు అనే వాళ్ళకి చెబుతున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ మళ్ళీ ఛాన్స్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్లో గెలవడానికి. ఎందుకు గెలవడానికి ఛాన్స్ ఉందో నేను క్లారిటీగా చెప్తాను, నాకున్న అవగాహనను బట్టి. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలుస్తారు అంటే, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎలక్షన్స్ ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ ద్వారా జరిగినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఛాన్స్ ఉండేది. ఇది నేను అంటలేదు, మెజారిటీ ప్రజానీకం అంటుంది. ఈవీఎంలో ఏదో గ్యాంబ్లింగ్ జరిగిందని, సరే జరిగింది లేదో మనకు తెలియదు, అది ఈవీఎంలో గ్యాంబ్లింగ్ చేసిన వాళ్ళకి తెలియాలి, లేదా చేయకపోతే ఇంకా వాళ్ళకి కూడా తెలియదు, నో ప్రాబ్లం. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలుస్తారు అని అంటున్నానంటే, ఇప్పటికే టీడీపీ మీద చాలామందికి వ్యతిరేకత వచ్చింది. నార్మల్గా అయితే త్రీ ఇయర్స్ దాటిన తర్వాత ఒక అధికార పక్షం మీద వ్యతిరేకత ఏర్పడాలి. కానీ సంవత్సరం ఆరు నెలలు ఏడు నెలలు గడవక ముందే, I mean sorry ఒక పదహారు నెలలు పదిహేను నెలలు గడవక ముందే అధికార పక్షం మీద కొద్దిపాటి వ్యతిరేకత మాత్రం ఉంది. కొద్దిపాటి అంటే ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత ఉందో చెప్తా చూడండి, ఎవరెవరు వ్యతిరేకిస్తున్నారో చెప్తా చూడండి. First free bus. ఈ ఫ్రీ బస్ వలన అసలుకి చెప్పకూడదు కానీ లేడీస్ మరి ఎలా లేడీస్ ఎలా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ జెంట్స్ మాత్రం వాళ్ళకి చిరాకు దొబ్బుతుంది. ఏమో ఇదేంట్రా ఇదేం బస్సు ఫ్రీ బస్సు, ఎవరైనా ఇస్తే వృద్ధులకో వికలాంగులకో లేదా గర్భిణీ స్త్రీలకో ఇవ్వాలి తప్ప, లేదా స్టూడెంట్స్కి ఇవ్వాలి తప్ప, ఇంక స్త్రీలు మొత్తం ఇచ్చేస్తే వాళ్ళు పొలోమని పని బాట లేకుండా తిరుగుతున్నారు అని జెంట్స్ మొత్తం యాంటీగా ఉన్నారు. ఒకటి, లేడీస్లో కూడా కొంచెం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు కొంతమంది యాంటీగా ఉన్నారు. సో ఇలా దీనితోడుగా వెనక తోకలాగా వచ్చింది ఆటో వాళ్ళు. ఆటో వాళ్ళతో ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా ఫ్రీ బస్సుకి అనుకూలంగా లేరు. వాళ్ళందరూ ఈసారి ఏక బిగిన వైసీపీ కొట్టేస్తారు. ఈ ఫ్రీ బస్సుని అపోజ్ చేసేవాళ్ళు జెంట్స్ కొట్టేస్తారు, లేడీస్ కొట్టేస్తారు. ఇంకొక ఇంకొకటి మాట కోసం మేరకు ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, ఆ డిపో వాళ్ళు కూడా పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే కొంచెం బస్సులో గ్యాప్ ఉంటే వాళ్ళు కొంచెం గాలి పీల్చుకుంటారు. అదేదో తీర్థంలా తన్నేసుకుంటున్నారు అందరూ, తిరణాల లెక్క జా జాతర లెక్క తన్నేసుకుంటున్నారు. అందుకని వాళ్ళకి కూడా ఈ పథకం మీద పెద్ద మైనస్ ఏర్పడింది ఒకటి. ఇక రెండు చూసుకుందాం, గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ అయితేనేమి, సచివాలయం అయితేనేమి, ఇంకా ఇతర ఇతర బ్యాంకర్స్ అయితేనేమి, గవర్నమెంట్ ఇతను ఏం హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, డిఏలని, ఇంటెన్సివ్ అని ఏ ఉంటే చాలా ఉంటాయి. వాటన్నిటికీ వాటన్నిటి మీద ఈ టీచర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాకు చేయట్లేదని వ్యతిరేకంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారే నయం అని చాలామంది కూడా అన్నారు. సరే, రెండోది. మూడోది, పాపం స్టీల్ ప్లాంట్ దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. అక్కడ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు వాళ్ళ కుటుంబాలు పాపం వాళ్ళ కడుపులు కొట్టినట్టే కదా, వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. ఇక అన్నిటికీ మించి మెడికల్ కాలేజెస్ అవి ఫోర్ పి పీ ఫోర్ ఆ పథకం ద్వారా ప్రైవేటీకరణ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇంకా దాని ద్వారా కూడా డాక్టర్లు, తర్వాత లేదా కామన్ ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు వీళ్ళు చాలామంది వ్యతిరేకంగా ఉన్నారు. ఇంకా స్టూడెంట్స్, ఇంకా ఇక్కడ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఫీజు రీయింబర్స్మెంటు లేదా విద్యా విధానం, ఇంక ఇతర ఇతర కొంతమంది, మొత్తం కాదు అది, అది కొద్దిగా వ్యతిరేకతగా ఉంది. ఇలా చాలా చాలా వ్యతిరేకత ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి, కూటమికి. నాకు నేను నిన్న కూడా సెల్ షాప్కి వెళ్ళాను. వెళ్ళి ఏమండి మీరు ఈసారి ఎవరు ఓటేస్తారన్న, గతంలో టీడీపీకి వేసామండి, అసలు ఆ పరిపాలన మాకేం నచ్చలేదు, కొద్దిగా ఏదో అమ్మఒడి ఏదో తల్లికి వందనం అవి తప్ప ఇక మాకు పెద్దగా ఏమనిపించట్లేదు, లేదా రోడ్లు కొంచెం బాగేశారు, ఏం బాగాలేదండి బాబు ఈ పథకాలు ఏంటి ఈ చెత్త ఏంటని. ఇది నిజం, నేను అడిగాను. సో ఇన్ని ఇంత వ్యతిరేకత ఒక అధికార పక్షం మీద ఒక పదహారు నెలలకే ఏర్పడితే ఆటోమేటిక్గా ప్రతిపక్షం వైపు జనం చూస్తారు. సరే, దాన్ని పక్కన పెడదాం. ఇంక జగన్మోహన్ రెడ్డి గెలవడానికి ఛాన్స్ ఎక్కడుందంటే, అతను జగన్మోహన్ రెడ్డి గారు మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఆయన చేసిన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వచ్చారు ఒకటి. తద్వారా ఎవరికి ఇబ్బందులు లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. పైగా ఇక్కడ చాలామంది కూడా జగన్ జగన్ గారు గవర్నమెంటే బాగుంది, జగన్ గారు గవర్నమెంటే బాగుంది అంటున్నారు. సరే, దీన్ని వదిలేద్దాం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మేనిఫెస్టో మేనిఫెస్టో చాలా ఇంపార్టెంట్. ఈసారి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే మేనిఫెస్టోలు ప్రజలు చూస్తారు, చూసి జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఆటోమేటిక్గా బాగుండిద్ది. చంద్రబాబు నాయుడు గారు ఇంకా మేనిఫెస్టో బాగా తయారు చేసినా ఆల్రెడీ చూశారు కాబట్టి public they don't want vote him. అందుకని వాళ్ళు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపుతారు. సరే, ఇది కూడా పక్కన పెడితే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసం ఇంకా ఉంది, మేనిఫెస్టోతో సంబంధం లేకపోయినా. ఆయన బాగా చేసేవాళ్ళు, ఆడిన మాట తప్పరు, చాలా ప్రేమగా ఉంటారు ప్రజలతో, ఈ విధానం ఉంది మరి. అందుకని నైంటీ నైన్ పర్సెంట్ ఈ గవర్నమెంట్ అధికార పక్షం ఏం చేసినా రెండు వేల రేపు రాబోయే ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి గారికి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది ప్రస్తుతానికి. ఇంకా అది రేపు ఎందుకు పోయిందో మనం చెప్పలేం, నాకున్న అభిప్రాయం ఇది. సరే, ప్రజెంట్ ఒపీనియన్ చూస్తే ఒక యాభై రెండు పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నారంట, ఒక నలభై ఎనిమిది మంది కూటమికి అనుకూలంగా ఉన్నారంట. రాబోయే ఎలక్షన్లో నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ప్రజలు కట్టబెట్టడానికి ప్రజలు కట్టబెట్టడానికి రెడీగా ఉన్నారు. ఇందులో ఏ డౌట్ లేదనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.